శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను ఎమ్మెల్యే Bojjala Sudheer Reddy, J N T U Anantapuram vice chancellor Sudarshan Rao పరిశీలించారు. శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభించడానికి కల్పించిన మౌలిక సదుపాయాలను ఎమ్మెల్యే Bojjala Sudheer Reddy, J N T U Anantapuram vice chancellor Sudarshan Rao శుక్రవారం సాయంత్రం పరిశీలించారు. స్కిట్ కళాశాలలో ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం తరగతులకు నిర్వహణకు ఏర్పాటు చేసిన సదుపాయాలు, నూతన ల్యాబొరేటరీస్ ను పరిశీలించారు. స్కిట్ కళాశాలలో ఈ విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభమవుతాయని, ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దని, మూడవ విడత కౌన్సిలింగ్లో స్థానిక విద్యార్థులందరూ స్కిట్ కళాశాలను ఆప్షన్ కింద నమోదు చేసుకోవాలని జేఎన్టీయూ అనంతపురం వైస్ ఛాన్సలర్ సుదర్శన్ రావు తెలిపారు. స్కిట్ కళాశాలలో తరగతుల నిర్వహణకు సిద్ధం చేసిన తరగతి గదులను, డిజిటల్ ల్యాబొరేటరీస్, కంప్యూటర్ ల్యాబొరేటరీలను తనిఖీ చేసి తగు సూచనలు చేశారు. హాస్టల్ వసతి సౌకర్యాలు పరిశీలించి మౌలిక సదుపాయాల కల్పనపై సంతృప్తి వ్యక్తం చేశారు. మూడవ విడత ఎంసెట్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్ నమోదు ప్రక్రియలో విద్యార్థులకు అవసరమైన సలహాలు ఇవ్వాలని అధ్యాపకులకు సూచించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ జేఎన్టీయూ స్కిట్ కళాశాల ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమవుతుందని, అవసరమైన అన్ని అనుమతులు ప్రభుత్వం మంజూరు చేస్తుందని, ఎలాంటి అపోహ అవసరం లేదని, విద్యార్థులకు వెబ్ ఆప్షన్ ఇచ్చేందుకు మూడవ విడత కౌన్సిలింగ్ అవకాశం లభించిందని, ఈ అవకాశాన్ని వినియోగించుకుని కళాశాలలో చేరాలని పిలుపునిచ్చారు.
ఈరోజు జేఎన్టీ నుంచి వీసీ గారు రావడం జరిగింది. వీసీ గారు కూర్చొని అన్నీ మాట్లాడారు, ఏ రకంగా ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది. థర్డ్ కౌన్సిలింగ్ వచ్చే లోపలికి కొద్దిగా రిపేర్స్ అవన్నీ చెప్పారు. అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫినిష్ అయినాయి, రూమ్స్ అన్ని రెడీ అయినాయి. ఇంకా కొద్ది కొద్దిగా ఈ కెమికల్ ల్యాబొరేటరీస్ అని, దాని తర్వాత కొన్ని కొన్ని చెప్పున్నారు స్పెసిఫికేషన్స్ కావాలని చెప్పి, అవన్నీ కూడా రెడీ చేస్తాం. ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్లో రెడీ చేస్తాం. ఇక్కడ ఒక చిన్న అపోహ ఉంది, దాని క్లారిటీ ఈ రోజుతో ఇచ్చేస్తాం. జేఎన్టీయూ స్కిట్ స్టార్టింగ్, దీనికి ఎటువంటి ఇది డిస్ప్యూట్ లేదు, దాని ఎటువంటి ఆలోచనలు లేవు. స్టాఫ్ కూడా అందు అన్ని రిక్రూట్ చేస్తారు చేస్తారు మోస్ట్ అన్నీ కూడా నెక్స్ట్ వచ్చే ఫిఫ్టీన్ డేస్లో కాలేజ్లో స్టార్ట్ అవుతుంది. ఒకవేళ కాలేజ్ పది రోజులు లేట్ అయినా, అంటే ఒకవేళ బాత్రూమ్స్ రిపేర్ అవన్నీ ఉన్నాయో పది రోజులు లేట్ అయినా సరే ఎక్స్ట్రా క్లాసులు తీసుకొని సార్ వాళ్ళు చేస్తారు, దాని గురించి ఎట్లాంటి ఇబ్బంది లేదు. But SKIT college has been merged with J N T U. అదైతే సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది, ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు. దాంట్లో కూడా అగ్రిమెంట్ కొద్దిగా స్టేజ్లో ఉంది. అది ఈరోజు కూడా సెక్రటరీ గారితో, కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. Academic secretary and also higher education secretary గారితో మాట్లాడడం జరిగింది. ఇద్దరు కూడా ఈరోజు కూర్చుంటున్నారు. అది సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. ఈరోజు కూడా మరి లోకేష్ అన్న గారు కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. ఇండీడ్ వారు కూడా రిప్లై చేసుకొని మనం కాంటాక్ట్ చేస్తున్నారు. వాళ్ళ ఓఎస్డి కూడా రమణ గారు కూడా, ప్రసాద్ గారు కూడా కంటిన్యూస్ టచ్లో ఉన్నారు. బ్రహ్మాండంగా this is definitely SKIT is going to open this year, there is no question about it. Thank you. చేసిన teaching and non teaching teaching staff గురించి కూడా మా జేఎన్టీయూ వాళ్ళు గవర్నమెంట్ రాసున్నారు, వాళ్ళని ఎలా తీసుకోవాలి, ఎలా పెట్టాలి అనేది అని మొత్తం ఉన్నారు.
డెఫినెట్ చదివించడానికి గురువులు కావాలి, వాళ్ళు కూడా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు వాళ్ళు నేను కూడా సార్తో మాట్లాడింది ఏంటంటే వాళ్ళు కూడా మళ్ళా తిరిగి రీఎగ్జామిన్ చేసి వాళ్ళు బాగా చదివిస్తున్నారా లేదా, మంచి చెడ్డ. ఎందుకంటే foundation for children is most important. రేపొద్దున చదువు రానంత చదువు చేయించి ఆ బిల్డింగ్ కూల్చే పని ఉండదు కదా. సో మంచి వాళ్ళు చూసుకొని ఆ స్టాఫ్ కూడా బాగున్నా లేదా, వీసీ వీసీ గారు డిగ్నిటరీస్ ఎవరైతే ఉంటారో జేఎన్టీ నుంచి వాళ్ళందరూ కూడా వచ్చి ప్రాపర్గా ఇంటర్వ్యూ చేసి సిస్టమ్ అనేది క్రియేట్ చేస్తారు. ప్రతి దాంట్లో కూడా టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఇనిషియల్గా స్టార్టింగ్ అప్పుడు కొద్దిగా ఇబ్బందులు ఇబ్బందులు ఉంటాయి, టీతింగ్ ప్రాబ్లమ్స్. సో అవన్నీ కూడా ముందు వచ్చిన తర్వాత తీసుకొని ఫ్యూచర్లో వీటి మీద I'm very very confident is going the best college. మన జిల్లాలో స్టేట్లో కూడా బెస్ట్ కాలేజ్ చేసాం. నేను వదలను, ఆయన పెట్టి చేసే వరకు ఆయన వదలను. సో ఇద్దరం కూడా లైక్ మైండెడ్ పీపుల్ ఉన్నాం. డెఫినెట్గా సి బ్రాండ్ సిబిఎన్ అంటే ఏ రకంగా పనిచేస్తాం, లోకేష్ గారు ఏ రకంగా చేస్తారు, ఎంత ఫాస్ట్ ఉందో చూస్తాం. ఎంతో మంది ఎంతో మంది విమర్శలు చేశారు, కానీ ఇది ఒక చరిత్ర. ఐదు సంవత్సరాల నుంచి మూడు ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఉన్న దీంట్లో మా మహానుభావుడు మధుసూదన్ రెడ్డి వచ్చిన తర్వాత మూసేసి దీన్ని డబ్బు పట్టించి మొత్తం చేసిన తర్వాత ఈరోజు చిత్తశుద్ధితోని ముందు పోయి పనిచేసి దీని మీద ఒక తపస్సులో చేసి ఎట్టా ఓపెన్ చేయాలి. ఈరోజు నాన్నగారి కల, బొజ్జల గోపాల్ కల నెరవేరింది. తప్పకుండా వచ్చే థర్డ్ కౌన్సిలింగ్ తర్వాత బ్రహ్మాండంగా స్కిట్ కాలేజ్ మళ్ళీ తిరిగి ప్రారంభం.
జేఎన్టీయూ స్కిట్ కళాశాలను సందర్శించడం కోసం నేను అనంతపురం నుంచి రావడం జరిగింది. థర్డ్ కౌన్సిలింగ్ ప్రారంభమవుతున్న దృష్ట్యా ఇంజనీరింగ్లో ఇక్కడ కొంతమంది ఇది జేఎన్టీయూ టేక్ ఓవర్ చేయలేదు అన్నటువంటి రూమర్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి నా నోటీస్కి వచ్చింది. సో అందుకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం అని చెప్పేసి అదే పనిగా నేను ఈరోజు కళాశాల విజిట్ చేయడం జరిగింది. ఇంత జీవో రావడానికి కొంత టైం పడుతున్న మాట వాస్తవమైనప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో జేఎన్టీయూ స్కిట్ కాలేజ్ ఈ సంవత్సరము క్లాసెస్ స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ అందరికీ తెలియజేస్తున్నాను. సో అందరి విద్యార్థులకు కూడా, ఇక్కడ లోకల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా జేఎన్టీయూ ఆధ్వర్యంలోనే స్కిట్ కళాశాల పునః ప్రారంభమవుతా ఉంది. సో మీరు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా తప్పకుండా ఈ కళాశాలకు థర్డ్ ఆప్షన్ థర్డ్ కౌన్సిలింగ్లో ఆప్షన్ పెట్టుకొని ఇక్కడ జాయిన్ జాయిన్ కండి. మీరు ఎంతమంది ఎక్కువ మంది జాయిన్ అయితే ఈ ఈ సంవత్సరమే మనము మంచిగా రిజల్ట్స్ చూపించడానికి మనకు మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి లోకల్ స్టూడెంట్స్ అందరికీ నేను ఇది విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరి మాటలు ఎవరి అపోహలు నమ్మాల్సిన అవసరం లేదు. ఇదైతే నిజం, జేఎన్టీయూ ఆధ్వర్యంలో స్కిట్ కళాశాల పునఃప్రారంభమవుతుంది, దీనికి ఎటువంటి అనుమానాలు లేవు. సో త్వరలో జీవో కూడా వస్తుంది. ఎమ్మెల్యే గారితో కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. ఆయన కూడా హెచ్ఆర్డి మినిస్టర్ గారితో కూడా సంప్రదించడం జరిగింది. త్వరలోనే జీవో రిలీజ్ కూడా అవుతుంది. సో ఎటువంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జీవో రాలేదనే విషయం విద్యార్థులకు అనవసరం, అది అడ్మినిస్ట్రేటివ్ అఫైర్. సో దాని గురించి వాళ్ళు ఎవరు విద్యార్థులు అపోహ గురి కావాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జేఎన్టీయూ స్కిట్ ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, పునఃప్రారంభం అవుతుంది.
J N T U Anantapuram vice chancellor Sudarshan Rao మాట్లాడుతూ స్కిట్ కళాశాలలో తరగతులు నిర్వహించడానికి కల్పించిన మౌలిక సదుపాయాలు పరిశీలించామని తెలిపారు. ఈ విద్యా సంవత్సరం నుంచి స్కిట్ కళాశాలలో తరగతులు పునర్ ప్రారంభమవుతాయని స్పష్టం చేశారు. విలీన ప్రక్రియకు సంబంధించిన జీవోపై ఎలాంటి అపోహలు అవసరం లేదని, ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ గ్రాడింగ్లో భాగంగా జీవోలు వస్తాయని, వాటిపై విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఎలాంటి ఆందోళన అవసరం లేదని, నూటికి నూరు పాళ్లు జేఎన్టీయూలో విలీనమైన స్కిట్లో మొదటి సంవత్సరం తరగతులను మూడవ విడత కౌన్సిలింగ్ అనంతరం ప్రారంభమవుతాయని స్పష్టం చేశారు. మూడవ విడత ఎంసెట్ కౌన్సిలింగ్లో స్థానిక విద్యార్థులు అందరూ స్కిట్ కళాశాలను ఆప్షన్గా ఎన్నుకోవాలని సూచించారు. విద్యార్థులకు అవసరమైన హాస్టల్ వసతి భవనం ఇవ్వడానికి దేవస్థానం ఈవో అంగీకరించారని, హాస్టల్ సౌకర్యం కూడా కల్పిస్తున్నామని, విద్యార్థులు స్కిట్ కళాశాలలో చేరడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఈ యాప్సెట్ థర్డ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతున్న సందర్భంగా స్కిట్ కళాశాలను సందర్శించడం కోసం నేను ఈరోజు అనంతపురం నుంచి రావడం జరిగింది. థర్డ్ కౌన్సిలింగ్లో ఈ స్కిట్ కళాశాలకు లోకల్ స్టూడెంట్స్ అందరూ ఆప్షన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ కొంత అపోహలు కొంతమందికి వచ్చాయి, ఇది ఈ సంవత్సరం ప్రారంభమవుతుందా లేదా అని. సో దాన్ని క్లారిఫై చేయడం కోసము ఈ సందర్భంగా అందరికీ చెప్తున్నది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిట్ కళాశాల ఈ సంవత్సరం జేఎన్టీయూ ఆధ్వర్యంలో స్టార్ట్ పునఃప్రారంభమవుతుంది. త్వరలోనే థర్డ్ కౌన్సిలింగ్ తర్వాత క్లాసెస్ వరకు కూడా బిగిన్ చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఫస్ట్ ఇయర్ నడపడానికి కావాల్సినటువంటి ల్యాబొరేటరీ ఫెసిలిటీస్, క్లాస్ రూమ్స్, ఇతర ఫెసిలిటీస్ను ఈరోజు మేము పర్యవేక్షించడం జరిగింది. వాటికి కావాల్సింది కూడా లోకల్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ సౌకర్యాలన్నింటినీ కూడా త్వరలోనే పూర్తి చేసి కళాశాలను పునఃప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థులకు తెలియజేస్తున్నాం. తల్లిదండ్రులు విద్యార్థులందరికీ మనవి ఏంటంటే, ఎటువంటి అనుమానం, జీవో అనేది అడ్మినిస్ట్రేటివ్ అఫైర్ అండి, అది వస్తుంది, దాని గురించి మనం వరి కావాల్సిన పని లేదు మనం. బట్ ఈ లోపల మనము థర్డ్ కౌన్సిలింగ్ పూర్తవుతుంది కాబట్టి విద్యార్థులందరూ కౌన్సిలింగ్లో ఆప్షన్స్ తీసుకొని రెడీ ఉండాలి.
ఫ్యాకల్టీ
జీవో అఫైర్ అది మాకు వదిలేయండి, మేము చూసుకుంటాం.
ఫ్యాకల్టీ
ఆ ఫ్యాకల్టీ అవసరం ఉన్న ఫ్యాకల్టీని మేము రిక్రూట్ చేసుకోవాలా లేకుంటే ఉన్న వాళ్ళని తీసుకోవాలా, ఇవన్నీ కూడా మాకు డైరెక్షన్స్ వస్తాయి జీవోలో. సో దాన్ని బట్టి మేము నిర్ణయం తీసుకుంటాం.
హాస్టల్ వసతి మీద కూడా.
హాస్టల్ ఫెసిలిటీ గురించి కూడా నేను ఈఓ గారితో మాట్లాడాను. ఆయన కూడా ఇప్పుడు నర్సింగ్ హాస్టల్ నడుపుతున్నారు. బట్ దాంట్లో ఒక ఫ్లోర్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇవ్వడానికి ఆయన కూడా ఒప్పుకున్నారు. సో అది ఎటువంటి ప్రాబ్లం లేదు. హాస్టల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం.